నల్గొండ పట్టణంలోని పీఎం శ్రీ కేంద్రీయ విద్యాలయంలో విద్యార్థులకు భారతీయ భాష సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో భాగంగా భారతదేశంలోని వివిధ సంస్కృతులను, భాషలను పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యార్థులకు కేరళ సంస్కృతి, సంప్రదాయాలు, ఆ భాష గురించి వివరిస్తున్నారు. ఇందులో భాగంగా మలయాళ భాషను విద్యార్థులకు నేర్పిస్తున్నారు. దీంతోపాటు మాతృభాష అయిన తెలుగు కూడా స్పెషల్ క్లాసుల ద్వారా విద్యార్థులకు బోధిస్తున్నారు. విద్యార్థులు మాట్లాడుతూ ఓ కొత్త భాషను నేర్చుకోవటం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. భవిష్యత్తులో ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ భాష కూడా తెలిసి ఉండటం ఉపయోగపడుతుందని విద్యార్థులు అంటున్నారు.
ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా జూన్ 2వ తేదీ నుంచి 10వ తేదీ వరకు భారతీయ భాష సమ్మర్ క్యాంప్లో భాగంగా మా కేంద్రీయ విద్యాలయం నందు మలయాళం, తెలుగు భాషలను నేర్పించడం జరుగుతుంది. మాతృభాషతో పాటుగా మలయాళాలను కూడా నేర్చుకోవటం చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ కోర్స్ ప్రతిరోజు 8:30 నుంచి 12:30 వరకు విద్యాలయంలో జరుగుతూ ఉంది. పిల్లలకు అన్ని రకాలైన వసతులు కల్పించడం జరిగింది.
మాకు భారతీయ భాష సమ్మర్ క్యాంప్ నుంచి మాకు తెలుగు మళ్ళీ మలయాళం నేర్పిస్తున్నారు. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. మేము ఒకేసారి రెండు లాంగ్వేజెస్ చదువుకుంటున్నాం కాబట్టి మంచిగా ఉంది. మేము ఇప్పుడు కొంచెం మాట్లాడగలుగుతున్నాం. నేను కర్ణాటక నుంచి, నా మాతృభాష కర్ణాటక నుంచి. నా ఫ్రెండ్స్తో అందరితో నేను మంచిగా నేర్చుకుంటున్నాను.
నేను ఇక్కడ 3 డేస్ నుంచి కోచింగ్ తీసుకుంటున్నాను. సార్ వాళ్ళు మాకు చాలా ఉపయోగకరం అనేది చెప్తున్నారు. ఇంకా నేను పక్క రాష్ట్రానికి పోయినప్పుడు.